రైట్, hyderabad మాదాపూర్లో రేవ్ పార్టీ కలకలం రేపింది. సైబర్ టవర్స్ దగ్గర అపార్ట్మెంట్ లో తన బర్త్డే సందర్భంగా నాగరాజు యాదవ్ నిర్వహించారు. రేవ్ పార్టీని భగ్నం చేశారు రంగారెడ్డి జిల్లా ఎస్టీఎఫ్ పోలీసులు. ఇక విదేశీ మద్యంతో పాటు cocaine, M D M A, O G kush drugs స్వాధీనం చేసుకున్నారు. పద్నాలుగు మంది యువకులు, ఆరుగురు యువతులను అరెస్ట్ చేశారు పోలీసులు. ఇక వారిలో ఐదుగురిని కౌన్సిలింగ్ ఇచ్చి విడిచిపెట్టినట్లుగా తెలుస్తుంది. ఇక నిర్వాహకుడు నాగరాజు యాదవ్ బేగంపేట వాసిగా గుర్తించారు. గోవా నుంచి డ్రగ్స్ తెచ్చినట్లు పోలీసులు తెలిపారు. ఇక లక్ష ఇరవై ఐదు వేల విలువ చేసే డ్రగ్స్, మద్యం, ఇన్నోవా కారును సీజ్ చేసినట్లు తెలిపారు. hyderabad మాదాపూర్లో రేవ్ పార్టీ కలకలం రేపింది. సైబర్ టవర్స్ దగ్గర అపార్ట్మెంట్ లో తన బర్త్డే సందర్భంగా నాగరాజు యాదవ్ నిర్వహించారు. రేవ్ పార్టీని భగ్నం చేశారు రంగారెడ్డి జిల్లా ఎస్టీఎఫ్ పోలీసులు. ఇక విదేశీ మద్యంతో పాటు cocaine, M D M A, O G kush drugs స్వాధీనం చేసుకున్నారు. పద్నాలుగు మంది యువకులు, ఆరుగురు యువతులను అరెస్ట్ చేశారు పోలీసులు. ఇక వారిలో ఐదుగురిని కౌన్సిలింగ్ ఇచ్చి విడిచిపెట్టినట్లుగా తెలుస్తుంది. ఇక నిర్వాహకుడు నాగరాజు యాదవ్ బేగంపేట వాసిగా గుర్తించారు. గోవా నుంచి డ్రగ్స్ తెచ్చినట్లు పోలీసులు తెలిపారు. లక్ష ఇరవై ఐదు వేల విలువ చేసే డ్రగ్స్, మద్యం, ఇన్నోవా కారును సీజ్ చేసినట్టు తెలిపారు. రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. రైట్ లహరి.
ఎస్ రెజీనా, బేగంపేటకు చెందినటువంటి నాగరాజు యాదవ్ మాదాపూర్ సైబర్ టవర్ వద్ద ఉన్నటువంటి తన అపార్ట్మెంట్ లో rave party ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని పూర్తిగా పక్కా సమాచారంతో rave party నిర్వహిస్తున్నటువంటి అపార్ట్మెంట్ పై అయితే రంగారెడ్డి జిల్లా ఎస్టీఎఫ్ అబ్కారీ శాఖ అధికారులు దాడి చేయడం జరిగింది. ఒక్కసారిగా అక్కడ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నటువంటి పద్నాలుగు మంది యువకులు అలాగే ఆరుగురు యువతులు కూడా అక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు. మొత్తం కూడా విదేశీ మద్యంతో పాటు కూడా డ్రగ్స్ కూడా తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ వాళ్ళ కళ్ళ ముందే కనిపించడంతో ఒక్కసారిగా వాళ్ళందరినీ కూడా ఆ విచారణలకు తీసుకోవడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా శాంపిల్స్ కూడా టెస్ట్ కి ఇవ్వడం జరిగింది. శాంపిల్స్ టెస్ట్ కి ఇవ్వడంతో డ్రగ్ డ్రగ్ టెస్ట్ నిర్వహించగా ఇద్దరు తరచుగా డ్రగ్స్ వాడినట్లు కూడా ఎవరైతే బ్లడ్ శాంపిల్స్ లో పరీక్షల్లో తేలడం జరిగింది. సో వాళ్ళను పూర్తిగా ఎవరి నుంచి ఈ డ్రగ్స్ సేకరించారు అనే కోణాలు కూడా విచారించవలసిందిగా సమాచారం అందుతుంది. అలాగే మిగిలిన ఐదు ఐదు మంది ఎవరైతే ఉంటారో ఐదుగురిని మాత్రం కేవలం కౌన్సిలింగ్ ఇచ్చి వారిని వదిలిపెట్టడం జరిగింది. మిగతా పదిహేను మందిని మాత్రం వాళ్ళు వాళ్ళని పూర్తిగా విచారణలోకి అయితే తీసుకోవడం జరిగింది. అయితే అక్కడ వాళ్ళు వెళ్ళినటువంటి సిచ్యువేషన్లు అయితే పక్క సమాచారంతో rave party నిర్వహిస్తున్నారని విషయం వేరే వేరే స్థానికుల ద్వారా తెలియడంతో మొత్తం కూడా అక్కడ ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల నగదుతో పాటుగా అక్కడ ఉన్నటువంటి విదేశీ మద్యము అలాగే డ్రగ్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఒక యువత ద్వారా అక్కడ ఆ మనం చూసుకోవచ్చు రియల్ ఎస్టేట్ వాళ్ళు కాబట్టి వాళ్ళ స్నేహితులతో పాటు విద్యార్థులు కూడా ఆ పార్టీలో పాల్గొనడం జరిగింది. ఆ విద్యార్థులు కూడా డ్రగ్స్ తీసుకోవడం అనేది గమనించడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా విచారించడం, ఆ డ్రగ్స్ కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అనే కోణాలు కూడా విచారణ అనేది కొనసాగే అవకాశం ఉంది. అయితే cloud cloud nine homes service apartment లో అయితే rave party ఏర్పాటు చేయడంతో ఒక్కసారిగా సమాచారం రావడంతో పోలీసులు అయితే ఒక్కసారిగా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్లడంతో కూడా అక్కడ ఉన్నటువంటి నగదు ఏవైతే ఉంటాయో, డ్రగ్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఇన్నోవా క్రిస్టా వాహనం కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా చూస్తూనే ఉన్నాం, rave party కోసం rave party కలకలం రేపుతుంది. రీసెంట్ కూడా హేమ బెంగళూరులో కూడా rave party అనేది కలకలం రేపింది.
అయితే లహరి, ఆరుగురు యువతలు అరెస్ట్ అయిన నేపథ్యంలో కానీ ఐదుగురికి కౌన్సిలింగ్ ఇచ్చి విడిచిపెట్టినట్టుగా తెలుస్తుంది. అంటే విడిచిపెట్టిన వాళ్ళు యువతులు యువకులు ఉన్నారా, ఓన్లీ యువతులు మాత్రమే ఉన్నారా?
ఎస్ రెజినా, పూర్తి సమాచారం అయితే మనకు అందలేదు. యువతులు యువకులు ఎవరున్నారనేది పూర్తి సమాచారం అందలేదు. కానీ ఐదు మందిని మాత్రం కౌన్సిలింగ్ ఇచ్చి వారిని వదిలిపెట్టడం జరిగింది. కేవలం వాళ్ళు మద్యం మాత్రమే సేవించారు, వాళ్ళు ఎలాంటి డ్రగ్స్ తీసుకోలేదని సమాచారంతో వాళ్ళను వదిలిపెట్టడం జరిగింది. ఇంకోసారి ఇలా చేయొద్దు అని చెప్పేసి వాళ్ళకి కొంచెం వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో ఆ ఐదు మందిని మాత్రం వదిలిపెట్టడం జరిగింది. మిగతా పదిహేను మంది ఎవరైతే ఉంటారో వాళ్ళు రియల్ ఎస్టేట్ కి సంబంధించినటువంటి వాళ్ళు, బిల్డర్స్ అలాంటి వాళ్ళు కాబట్టి కొంతమంది విద్యార్థులు కూడా ఆ ఫిఫ్టీన్ మెంబర్స్ లో ఉండడం ఆ ఉన్నారు అని చెప్పేసి ఒక సమాచారం కూడా ఉంది. మరి ఆ ఆ పదిహేను మంది కూడా డ్రగ్స్ పూర్తి స్థాయిలో తీసుకున్నారా, లేకపోతే ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, వాళ్ళు ఈ పార్టీ నిర్వహించాలని ఎందుకు అనుకున్నారు, ఇలాంటి కోణాల్లో అయితే వాళ్ళు విచారణ కొనసాగే అవకాశం అయితే ఉంది. సో ఓవరాల్ గా రేపటి నిర్వహిస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారి వ్యాపారి అయితే ఉంటారో అతని బర్త్డే సెలబ్రేషన్స్ కోసం రేపటి నిర్వహించడం జరిగింది. దీంట్లో మాత్రం రంగారెడ్డి పోలీసులు అయితే ఒక్కసారిగా అక్కడ దాడి చేయడం జరిగింది.
Right, thank you Lahari.
వెళ్ళండి మేడం.
మేడం మీరు వెళ్ళిపోండి.
మేడం మీరు
మీరు వెళ్తే వాళ్ళు వస్తారు.
ఇగో.
ఎవరికి ఇబ్బంది పెట్టకండి.
జరగండి అమ్మా.
ఒకసారి పంపించండి సార్, ఒకటేసారి పంపించండి.
బాటిల్ ఉంది సైడ్ చిన్నగా.